నేను మా సీతక్క చెప్తాను బస్సులో బస్సులు అలవెళ్లిపాయ చేరితే తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క మేము అనలే కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరండి మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజు మాకేదో తెలియక పాయ పాపం మీరు అప్పుడే చెప్తే బాగుండు బస్సుల కుట్లు అల్లికలు చేస్తే తప్ప మేము తప్పని మేము ఎందుకంటాం అక్క ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటా అన్నారు మంచిగా లేదు పెట్టు మనిషికో బస్సు పెట్టు మేము అంత అంటాం మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డాన్సులు రికార్డింగ్ ఏం చెప్తారో చేయరు మేము ఎందుకద్దాం ఏమంటారు చేయండి కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు సిగలు పట్టుకున్నాడు గుద్దుకున్నాడు ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు మీకు ఆడవాళ్ళంటే అంటే ఇవాళ ఒక గౌరవం లేదు అటువంటి పథకాల మీద ఒక కక్కుర్తి తోటి ఆడవాళ్ళని అత్యంత కించపరిచే విధంగా బ్రేక్ డాన్సర్లుగా కుటుంబాలు కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోండి అంటే మీ గుర్రంతా కూడా గత పది సంవత్సరాలు మరి హైదరాబాదులలో క్లబ్బులు పబ్బులు బ్రేక్ డాన్సులు ఇలాంటి ఎంకరేజ్ చేసిన చరిత్ర ఇది కానీ నేను మహిళల్ని గౌరవించే వ్యక్తులుగా నేను కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మా సీఎం గారు కానీ మహిళలకు ఏ అవకాశం ఇచ్చినా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని వాళ్ళు శ్రమ కోరుకునే వాళ్ళు శ్రమ చేసే శ్రమజీవులు ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళకున్న టైం తక్కువలో ఏ ప వాళ్ళకుండేటువంటి టైంలో ఏద్దున్నా కూడా టైం వేస్ట్ చేసుకోకుండా చేసుకుంటారు అని మాట్లాడింది అందులో తప్పేముంది ఇవాళ మీరే అంటుర్రు కొట్టుకుంటారు ఇట్లా అవుతుంది ఖాళీగా ఉన్నప్పుడు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఇంటికి పోయే క్రమంలో సరే వాళ్ళ ఇంటికాడ పోయి చేసుకునే పనులు బస్సులో కూర్చొని చేసుకుంటున్నారు ఇతరకి డిస్టర్బెన్స్ కాకుండా దాన్ని మాట్లాడితే మీరు బ్రేక్ డ్యాన్స్లతోటి ఆడవాలని పోల్చడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా ఒక్కసారి మహిళలు ఆలోచించాలి మహిళా లోకం ఆలోచించాలి ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్ వాళ్ళ పార్టీ